ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ విశ్లేషణ వేదిక ద్వారా రామాయణ విశేషాలను వీక్షిస్తున్న మీ అందరికీ ఒక మనవి. దయచేసి ఈ వీడియోను పూర్తిగా అంటే చివరి వరకు చూడండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న గంట గుర్తును నొక్కినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు చేరుకుంటాయి. అదేవిధంగా నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మర్చిపోయేటట్లుగా చేస్తుంది. అంతేకాకుండా మరిన్ని మంచి వీడియోలు మీకు పరిచయం చేయడానికి అవకాశం కల్పిస్తుంది. ఇక రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 47వ అంశం శ్రీరాముడు మాంసాహార శాకాహార. శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కాబట్టి ఆయన్ని మనం భగవంతుడిగా పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. పూజాది కార్యక్రమాలలో ఆయనకి నైవేద్యంగా శాకాహారాన్ని, పళ్లను సమర్పిస్తూ ఉంటాం. అయితే శ్రీరాముడు సహజంగా శాకాహార, మాంసాహార. శ్రీరాముడు సంపూర్ణ శాకాహారి మాత్రం కాదు, ఆయన మాంసాహారి కూడా. ఈ విషయం వాల్మీకి రామాయణంలో మనకు చాలా చోట్ల ఆధార రూపంలో కనిపిస్తుంది. రాముడు ఒకడే కాదు, సీత, లక్ష్మణుడు, భరతుడు వీళ్ళందరూ కూడా మాంసాహారాన్ని తీసుకున్న వాళ్లే. విశేషం ఏమిటంటే సీతారామ లక్ష్మణులు వాళ్ళు వనవాసంలో ఉండగా కూడా మాంసాహారాన్ని తీసుకున్నట్లుగా మనకు ఆధారాలు లభిస్తూ ఉన్నాయి వాల్మీకి రామాయణం ద్వారా. రాముడు మాంసాహారి అయినంత మాత్రాన ఆయన మనకు ఆరాధనీయుడు కాకపోడు. ఎందుచేతనంటే శ్రీరాముడు క్షత్రియుడు. క్షత్రియులకి మాంసాహారం నిషిద్ధం కాదు, పైగా మాంసాహారం క్షాత్రభోజనం. శ్రీరాముడు మాంసాహారి అని నిరూపణ చేయటానికి మీకు వాల్మీకి రామాయణంలో ఉన్న కొన్ని ఆధారాలను చూపిస్తాను. ముందుగా సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వెళ్ళారు. అక్కడ ముందుగా వాళ్ళు గంగానదిని చేరుకున్నారు. గుహుడి సహకారంతో గంగానదిని దాటి ఆ నదికి దక్షిణ దిక్కుగా ఉన్న అరణ్యాల గుండా ప్రయాణిస్తూ వత్స దేశానికి సంబంధించిన అడవిలోకి ప్రవేశించారు. ఒక చెట్టు కింద వాళ్ళు బస చేశారు. అక్కడ తౌతత్ర హత్వా చతురో మహామృగాన్ వరాహం ఋష్యం పృషతం మహారురుం ఆదాయ మేధ్యం త్వరితం బుభుక్షితౌ వాసాయ కాలే యయుతుర్వనస్పతిం.
అక్కడ వాళ్ళు వరాహం అడవి పందిని, ఋష్యం మనుబోతును, పృషతం చుక్కల దుప్పిని, మరొక జింకను, రురుం ఇది కూడా ఒక జాతి జింక, ఇలా 4 రకాల జంతువులను వేటాడి వండుకొని భుజించారు. ఆ తర్వాత వాళ్ళు భరద్వాజాశ్రమానికి చేరుకున్నారు. ఆ రాత్రంతా అక్కడే బస చేశారు. మర్నాడు భరద్వాజ మహర్షికి వీడ్కోలు పలికి అక్కడి నుంచి బయలుదేరి అడవుల గుండా ప్రయాణం చేసి యమునా నదికి వెళ్ళారు. ఆ యమునా నది దాటి క్రోశమాత్రం తతో గత్వా భ్రాతరౌ రామలక్ష్మణౌ బహూన్మేధ్యాన్ మృగాన్ హత్వా చేరతుర్ యమునావనే. అక్కడి నుండి వాళ్ళు ఒక క్రోశ దూరం ప్రయాణించి కొన్ని జింకలను వేటాడి వాటిని వండుకుని తిన్నారు. తర్వాత మరొక చోట వాళ్ళు చిత్రకూట పర్వతం చేరుకున్న తర్వాత శ్రీరామచంద్రుడు సీతాదేవికి ఆ చిత్రకూట పర్వతం యొక్క సౌందర్యాన్ని అంతటినీ కూడా చూపిస్తూ ఆమెను చాలా ఆనందపరిచాడు. ఆ తర్వాత ఆయన ఒక మేకను వేటాడి దానిని నిప్పులలో కాల్చి ఆ కాల్చినటువంటి మాంసాన్ని సీతాదేవికి ఇచ్చి ఆమె చేత తినిపిస్తూ, ఇదం మేధ్యం ఇదం స్వాదు నిక్షిప్తమిదమగ్నినా ఏవమాస్తే స ధర్మాత్మా సీతయా సహ రాఘవ. సీత, ఇదిగో ఈ మాంసం చూడు, దీన్ని నిప్పులలో కాల్చాను, చాలా రుచిగా ఉంటుంది, తిను అని చెప్పి ఆమె చేత తినిపించాడు. తాను తిన్నాడు. మరొక ఆధారం కూడా మీకు చూపిస్తాను. కబంధుడు, ఈయన శ్రీరాముడి చేత వధింపబడి దివ్య రూపం పొందినటువంటి రాక్షసుడు. ఆ కబంధుడు ఈ రామలక్ష్మణులు సీత కోసం అన్వేషిస్తున్నారని తెలిసి ఒక సలహా ఇచ్చాడు. శ్రీరామ, మీరు సీతాన్వేషణ కార్యక్రమంలో ఉన్నారు, మీరు ఋష్యమూక పర్వత ప్రాంతంలో ఉంటున్నటువంటి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన మీకు సహకారం అందించగలడు. ఆ ఋష్యమూక పర్వత ప్రాంతానికి వెళ్ళే దారిలో పంపా సరోవరం అని ఒక సరోవర ప్రాంతం ఉంది, అది చాలా అందమైనటువంటిది. అక్కడ మీకు కావలసినటువంటి చక్కటి ఆహారం కూడా లభిస్తుంది. ఘృతపిండోపమాన్ స్థూలాన్ తాన్ ద్విజాన్ భక్షయిష్యథ రోహితాన్ వక్రతుండాశ్చ నడమేనాశ్చ రాఘవ అన్నాడు. అక్కడ మీకు చిలుకలు మొదలైనటువంటి పక్షులు, నడమీనములు మొదలైనటువంటి వివిధ రకాలైనటువంటి చేపలు కూడా లభిస్తాయి. వాటి మాంసము గడ్డగట్టినటువంటి నేతి ముద్దలలాగా చిక్కగా రుచికరంగా ఉంటుంది. వాటిని ఆహారంగా మీరు తీసుకుని అక్కడ నుంచి మీరు వెళ్ళవచ్చు అని సలహా కూడా ఇచ్చాడు. రామాదులు మాంసాహారులు కాబట్టే కబంధుడు ఆ సలహా ఇవ్వగలిగాడు.
అలాగే తర్వాత భరతుడు కూడా రాముణ్ణి తిరిగి అయోధ్యకు ఏ విధంగానైనా తీసుకురావడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ రాముడి కోసం అడవులకు వెళ్ళాడు కదా. ఆ వెళ్లే క్రమంలో భరతుడు ముందుగా గుహుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆయన ఆతిథ్యం తీసుకున్నాడు. ఆ తర్వాత భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళి ఆయన ఆతిథ్యం కూడా తీసుకున్నాడు. ఈ గుహుడు, ఈ భరద్వాజుడు ఇద్దరూ కూడా భరతుడికి అతడి పరివారానికి షడ్రసోపేతమైనటువంటి భోజనాలను సమకూర్చారు. వాటిలో మాంసాహారం కూడా ఉంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మరొక విశేషం చెబుతాను. కేవలం వాళ్ళు మాంసాన్ని ఆహారంగా తీసుకోవడం మాత్రమే కాదు, చిత్రకూట పర్వతానికి చేరుకున్న తర్వాత రామాదులు అక్కడ కొంతకాలం ఉండాలనుకుని ఒక కుటీరాన్ని నిర్మించాలని అనుకున్నారు. ఆ కుటీర నిర్మాణ సమయంలో కూడా ఆ కుటీరానికి వాళ్ళు జంతు బలి ఇచ్చి వాస్తు పూజ చేశారు. ఆ సందర్భంలో లక్ష్మణుడితో రాముడు మాట అంటాడు, ఐనేయం మాంసమాదాయ శాలాం యక్ష్యామహే వయం వాస్తు శమనం కర్తవ్యం సౌమిత్రే చిరజీవిభిః. లక్ష్మణ, నువ్వు ఒక జింకను వేటాడి తీసుకురా, దాన్ని ఇక్కడ బలి ఇచ్చి ఇక్కడ వాస్తు పూజ చేద్దాం అన్నాడు. ఇన్ని ఆధారాలు శ్రీరాముడు మాంసాహారి అని నిరూపణ చేస్తూ మనకు లభిస్తున్నాయి. అయితే కొంతమంది పండితులు వాల్మీకి రామాయణానికి విపరీత వ్యాఖ్యానాలు చేస్తూ శ్రీరాముడు మాంసాహారి కాదు శాకాహారి అని నిరూపణ చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా వాళ్ళు వరాహం, ఋష్యం, పృషతం, మృగం, మేధ్యం ఇలాంటి వాటన్నిటికీ వాళ్ళు ఆ పదాలకు ఉన్నటువంటి ప్రత్యక్ష వాచ్యార్థాన్ని తీసుకోకుండా తమ వాదానికి అనుకూలంగా ఎక్కడెక్కడో మూలనున్నటువంటి అర్థాలు వెతికి పట్టుకుని వచ్చి ఈ పదాలకి కందమూలాలను, దుంపలను, పళ్ళను ఏవో రకరకాల అర్థాలు చెబుతూ ఉన్నారు. మరి శ్రీరాముడు మాంసాహారి అయితే వాళ్ళకున్న అభ్యంతరం ఏమిటో నాకు అర్థం కాదు. మాంసాహారి అయినంత మాత్రాన ఆయన పురుషోత్తముడు కాకపోతాడా? ఒక వ్యక్తి ఆరాధనీయుడా కాదా అని నిర్ణయించడానికి ఆయన తీసుకునేటువంటి ఆహారాన్నే మనం ఆధారం చేసుకోకూడదు కదా. అయినా శ్రీరాముడు మాంసాహారి అని చెప్పడంలో వాల్మీకి లేనటువంటి అభ్యంతరం వీళ్ళకెందుకో నాకు అర్థం కాదు. ఇక తర్వాత రాబోయే 48వ వీడియోలో మరో సరికొత్త అంశాన్ని మీకు పరిచయం చేస్తాను. మారీచుడు శ్రీరాముడి చేతిలో ఎన్నిసార్లు దెబ్బతిన్నాడు? ఈ సందర్భంగా అనేక ఆసక్తికర అంశాలను పరిచయం చేస్తూ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.